Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో నాకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. రాగులతో ఇలా ఒకసారి స్వీట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఎంతో హెల్దీ కూడా. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా ఈ రాగులతో ఈ రెసిపీ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది. ముందుగా రాగులు మినిమం ఒక నాలుగు గంటలు అనేది నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రాగుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకో వేసుకొని తగినంత నీళ్ళు పోసుకుంటూ మెత్తగా ఇలా పాలు వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని ఇలా పాలు అనేది తీసుకొని పెట్టుకోవాలి. దీన్ని మర మళ్ళీ సెకండ్ టైం కూడా ఏదైనా జాలి తీసుకొని ఇలా ఫిల్టర్ చేసుకుంటే అందులో ఏమైనా మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేసుకుంటే పాలు అనేది చిక్కగా వస్తాయి. అయితే క్లాత్తో మాత్రం ఫిల్టర్ చేసుకోకండి, అలా చేసుకుంటే పాలు అనేది సరిగ్గా రావు. ఇలా టీ ఇలా జాలితోనే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పాలు కావాల్సుకుంటే అన్ని పాలు అనేది ఇలా చేసుకోవాలి. మినిమం ఒక టూ టైమ్స్ మాత్రమే చేసుకోవాలి. ఇలా పాలు అనేది రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పాలని ఎంతో చిక్కగా వస్తాయి పాలు అనేది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని ఈ పాలు అనేది అందులో వేసుకోవాలి. పాలు వేసుకోగానే అక్కడక్కడ చిన్న చిన్నగా ఇట్లా లమ్స్ లాగా వస్తాయి. అవి వచ్చిన ఇలా వస్తున్న వెంటనే విస్కర్తోని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే అవి అనేది చాలా స్మూత్గా అవుతాయి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే కొంచెం దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. అక్కడక్కడ కలుపుతున్నప్పుడు లమ్స్ లాగా ఉండల్లాగా వస్తుంది. అలా వచ్చినా సరే బాగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే చాలా స్మూత్గా అయిపోతుంది. ఒక టూ మినిట్స్లోనే త్వరగా దగ్గర పడిపోతుంది ఈ స్వీట్ అనేది. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే కోకో పౌడర్ కొంచెం వాటర్లో కలుపుకొని వేసుకోవచ్చు, లేదంటే కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇవేమి లేకున్నా కానీ కానీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా ఈ కోకో పౌడర్ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఈ కోకో పౌడర్ కానీ ఏమీ లేకున్నా కానీ ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇవి వేసుకోకుంటే ఇలా బాగా కలుపుకోవాలి. విస్కర్తోని బాగా కలుపుకుంటే ఎక్కడ లమ్స్ అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అనేది అలానే వదిలేయాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుని కొంచెం అనేది చల్లారబెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే మన స్వీట్నెస్ సరిపడంత బెల్లం పౌడర్ అనేది వేసుకోవచ్చు. మన స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బెల్లం పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అనేది రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత దీన్ని అనేది అందులో ప్లేట్లో అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనిపైన ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ఉల్టా చేసుకోవాలి. ఉల్టా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఈజీగా వచ్చేస్తుంది. దీనిపైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవచ్చు. నేను బాదం పప్పులు అనేది ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు మీకు నచ్చిన షేప్లో. ఇలా కట్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా అలాగే అలాగే హెల్తీగా ఉండే రాగి మిల్క్తో ఇలా స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. నా వీడియో నాకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.